P M seven Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ kanchiseshagirirao గారు ఉన్నారు. వారిని అడిగి కన్యరాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వారు ఎటువంటి వృత్తి రంగాలు ఎంచుకుంటే వారికి అధిక లాభాలు కలిగే అవకాశం ఉంది, అలాగే వారు వారికి అదృష్ట సంఖ్యలు ఏముంటాయి, అదృష్ట రంగు ఏంటి, వారు ఏ దిక్కులో ఉన్న ఇల్లు కొనుగోలు చేస్తే మంచి. నమస్తే గురుగారు.
నమస్తే అండి. కన్యా రాశి వచ్చేప్పటికి ఏంటంటే ఇందులో మనకి ఉత్తర ఏదైతే మరి మిగతా పాదాలు రెండు మూడు నాలుగు పాదాలు, హస్త మొత్తం నాలుగు పాదాలు కూడా కన్యారాశిలో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇక చిత్త ఒకటి రెండు పాదాలు ఏవైతే ఉంటాయో అవి కూడా కన్యారాశిలోకి వస్తాయి.
ఓకే.
అయితే కన్యారాశిలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇది బుధుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ పైగా బుధుడు ఓచ్చ స్థితి పొందేది కూడా కన్యారాశిలోనే.
ఆహా, ఓకే ఓకే.
కనుక బుధుడికి పూర్తి స్థాయి మేలు చేసే రాశి అనేది మనము కన్యారాశి అనేది చెప్తాం.
ఉమ్, ఉమ్,
కనుక ఇది బుధుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి వ్యాపారం చేయాలి అనే తలుపు అనేది తలంపు అనేది కూడా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి.
ఆహా, ఓకే. ఉమ్,
తర్వాత లేదు వ్యాపార కారక సంస్థల్లో రాణించాలన్నా కూడా సాధ్యమవుతుంది. అంటే వ్యాపార కారక సంస్థలు అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే బ్యాంకింగ్ సెక్టర్ అనుకోండి, బీమా రంగాలు అనుకోండి, ఫైనాన్స్ రంగం అనుకోండి, ఇలా వ్యాపార లావాదేవీలు డైరెక్ట్గా ఎక్కువ నిర్వహించే సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే ప్రతి ఒక్క సంస్థ వ్యాపారంతోనే ఉంటుంది, కానీ డైరెక్ట్ ప్రత్యక్ష వ్యాపార లావాదేవీలు నిర్వహించే సంస్థలు అంటే బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా, చిట్ ఫండ్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి చాలా బాగా సెట్ అయ్యే వాళ్ళు కన్యారాశి వాళ్ళు.
ఉమ్హు, ఉమ్, అవును అవును. ఉమ్, అదే అదే. చిట్ ఫండ్స్ కానీ ఉమ్, కన్యా రాశి వారు. ఉమ్,
తర్వాత మార్కెటింగ్కి వెళ్ళి చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా, అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయుక్తంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇవాళ రోజుల్లో మరి ఇటు మగాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే ఈ బ్యూటీ పార్లర్స్ అనేది, బ్యూటీ సెలూన్స్ అనేది, స్పా అనేది అలా ఏవైతే ఉంటాయి కదా రకరకాల పేర్లు, సో అలాంటివి నిర్వహించాలి అన్నా కూడా ఈ కన్యారాశి వాళ్ళకి సాధ్యం అవుతుంది.
అవునవును. ఉమ్, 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 ఓకే ఓకే.
సో ఇటు ఆడవాళ్ళకి సంబంధించిన వృత్తుల్లో రాణించడానికి కూడా వీళ్ళు వ్యాపారాలు కానీ, సో వీళ్ళు బాగానే
ఉమ్హు, ఉమ్హు. అంటే జ్యువెలరీ షాప్స్ కానీ అలా.
జ్యువెలర్ షాపులు, ఫ్యాన్సీ షాపులు, బట్టల షాపులు, ఆడవాళ్ళు మళ్ళీ శారీస్,
ఉమ్, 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 శారీస్. ఉమ్,
సో అలాంటివి కూడా కన్యారాశి వాళ్ళకి బాగుంటాయి. ఎందుకంటే ధనాధిపతి వీళ్ళకి శుక్రుడు అవుతాడు.
Okay okay. ఉమ్,
so అందుకని ఖచ్చితంగా ఆ రకంగా కూడా వీళ్ళు రాణించగలుగుతారు.
ఉమ్,
తర్వాత వీళ్ళు కూడా మనకి సేమ్ మిథున రాశి వాళ్ళలాగానే ఈ కన్యా రాశి వాళ్ళు కూడా ఏదైనా సరే క్లరికల్ సైడ్ పోస్టులకైతే కనుక బాగా ఉంటారు.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
కాకపోతే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మనం బుధుడు యొక్క ఆధిపత్యంలో పుడతారు కదా, వీళ్ళకి చాలామందికి సిఏ చదవాలి అనే కాంక్ష కూడా ఎక్కువ మందికి రావడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఆహా, ఉమ్, ఉమ్,
కాకపోతే ఇక్కడ సిఏ చదవాలనుకున్నప్పుడు ఏంటంటే బాగా పట్టుదల ఉంటే తప్ప వీళ్ళకి కొద్దిగా కష్టమే.
ఓకే ఓకే.
ఎందుకని అంటే కనుక ఎక్కడైతే ఫస్ట్ వీళ్ళు ఎవరిదైనా సరే ఉత్తరా నక్షత్రం ఉందంటే వాళ్ళది రవితో స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
సో మధ్య అంతా కూడా రాహు దశ ఉంటాడు.
ఓకే.
తర్వాత హస్తా నక్షత్రం అనేది ఏదైతే ఉంటుందో హస్తా నక్షత్రం వాళ్ళకి కూడా రాహువే ఎక్కువ వెంటాడుతుంది, కొంతవరకు గురుడికి రావటం అనేది ఉంటుంది.
ఆహా! హ్మ్.
తర్వాత వచ్చేప్పటికి మనకి మొగశిర నక్షత్రం ఉంది. సో మొగశిర నక్షత్రం వాళ్ళకి ఒక్కళ్ళకే అక్కడికి ఒక మొదట ఏదైనా అది ఏడేళ్ళు, తర్వాత రాహు అనేది పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇరవై ఐదు తర్వాత నుంచి ఇంకా గురుమహాదశ ఉంటుంది కాబట్టి ఆ రెండు నక్షత్రాలతో పోలిస్తే చిత్తా నక్షత్రం వాళ్ళకి కొద్దిగా బెటర్ సీఏ వెళ్ళటం అనేది.
అదే అండి. అదే. ఆహా!
సో హస్తా నక్షత్రం వాళ్ళకి కొంత
హ్మ్.
మరీ బాగా నాన్ ఫేవరబుల్ అంటే మరీ అనుకూలం కానిదైతే కనుక ఉత్తరకే.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
సో హస్త కనీసం కొన్ని అంటే ఇప్పుడు ఏంటంటే సీఏకి ఒక ఏజ్ అనేది ఉండదు కదా.
అవునండి. అవును.
సో మనం ఇన్నేళ్ళలో పూర్తి చేయాలి అనేది ఏమి ఉండదు, అలా అలా ఎలాగలా పూర్తి చేసుకోవటం.
అవును.
సో కొద్దిగా లేట్గా అంటే ముప్పై ముప్పై మూడు వచ్చినా పూర్తి చేద్దాము అనుకునే వాడికి హస్త నక్షత్రం.
హ్మ్. ఓకే. ఓకే.
సో వాళ్ళకి కొంతవరకు పనికొస్తుంది.
ఆహా!
ఇంకా కనీసం ఏదైనా సరే ఇరవై ఎనిమిది అలా పూర్తి చేయటం అంటే కొంతవరకు చిత్త నక్షత్రం వాళ్ళకి పనికొస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా కొంతవరకు సిఏ చదవాలనుకునే వాళ్ళకి అది.
హ్మ్. హ్మ్.
సో సిఏ కాకుండా సరే ఇప్పుడు మరి మిగతా చదువులకు వెళ్తే ఏ దానికి ఎక్కువగా ఉపయోగం ఉంటుంది అంటే కనుక వీళ్ళకి కూడా మరి ఎప్పుడైనా సరే ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్స్ అనేది ఎక్కువ యోగదాయకంగా ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత IT చాలా బ్రహ్మాండంగా సూట్ అయ్యే సెక్టార్ అనేది ఒకటి.
ఆహా! హ్మ్.
సో అందుకని చదువులు చదువుకుంటే కనుక ఆ రకమైన చదువులు చదువుకోవటం అనేది బెటర్ అనమాట.
ఆ!
తర్వాత ఒకవేళ మనం ఏదైనా సరే మెడికల్కి వెళ్తే అంటే రాహు దశలో ఎప్పుడు కూడా మెడికల్కి వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ రాహు ఎప్పుడు కూడా ఒకే దాని మీద దృష్టి నిలపనివాడు, అదొకటే ఆయనతో ప్రాబ్లం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో కానీ మెడికల్ పూర్తి చేస్తే కనుక ఖచ్చితంగా వీళ్ళు చిన్నపిల్లల డాక్టర్లుగా చాలా బాగా పనికొస్తారు,
ఓకే. ఓకే. పీడియాట్రిక్ హ్మ్.
పేడియాట్రిక్.
హ్మ్.
తర్వాత మళ్ళీ డెంటిస్టులుగా కూడా బాగా పనికొస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఈ రకమైన రెండు కూడా వీళ్ళకి ఎక్కువ అనుకూలంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత వీళ్ళు కూడా ఒక వయసు వచ్చినా కూడా ఎక్కువ కొంతవరకు పిల్లలానే, అంటే కొంతవరకు మరీ ఏజ్ కనపడరు, అది నేను అనేది.
అదే అండి. అదే. హ్మ్.
సో యాభై ఉన్నా ఒక్కోసారి నలభై లాగానే ఉంటారు అలా.
ఓకే. ఓకే. హ్మ్.
సో అది కొంతవరకు వీళ్ళకి కలిసి వచ్చే అంశం.
హ్మ్. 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 హ్మ్.
సో అది కన్యారాశిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో పైగా రెండోది ఏంటంటే కన్యారాశిలో కొద్దిగా ఆకర్షణాత్మక శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. అంటే వాడు ఎంత అందవిహీనంగా ఉన్నా ఎక్కడొక్కడ ఒక కన్ను బాగుందను, ఒక వాడి నవ్వు భలే ఉంటుందిరా, వాడి మనిషి బాగుండకపోయినా అంటూ ఉంటాం కొంతమంది మనం చూసి, వా వాడి జుట్టు భలే ఉంటుందిరా, అలా ఏదైనా సరే స్పెసిఫిక్గా కొంతవరకు ఆ అందాన్ని మనం ఎంచదగినది ఏదో ఒక గుణం అనేది అయితే వీళ్ళలో ఉంటుంది కొద్దిగా ఈ కన్యారాశి వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. కళ ఉంటదన్నట్టు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
సో లేదు పాట బ్రహ్మాండంగా పాడతాడురా, అలా ఎక్కడో అక్కడ దేవుడు వీళ్ళకి ఏదో ఒక ఆకర్షణ శక్తి ఇవ్వటం.
హ్మ్. ఆహా! హ్మ్.
సో అది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా వీళ్ళు జనరల్గా కన్యారాశి వాళ్ళు అందరికీ వాళ్ళ వాళ్ళ యొక్క భావాలను షేర్ చేసుకోవటం అనేది తక్కువ ఉంటుంది. భావాలు అంటే I mean వ్యక్తిగత వివరాలు. సో నేను కవిత రాశాను, నేను పాట పాడాను అలాంటివి చెప్తారు. మా ఇంట్లో మా అమ్మ దెబ్బతిందిరా, మా నాన్నకు వచ్చాడు అనేది తక్కువ.
ఓకే ఓకే గోప్యత మెయింటైన్ చేస్తారు.
గోప్యత అనేది ఎక్కువ మెయింటైన్ చేస్తారు. ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత బయట నవ్వడానికి చూస్తారు.
ఓకే ఓకే
సో చాలా తక్కువ వీళ్ళు చెప్పుకోవటం, పబ్లిసిటీ ఇచ్చుకోవటం ఇంటి విషయాలు నేను అనేది. సో అలా గోప్యంగానే ఉండటం అనేది ఉంటుంది. తర్వాత ఎక్కువ శాతం కొంత ఈ ఫ్రెండ్ సర్కిల్ అది కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో హెల్ప్ చేయాలనుకున్నా అలాగే హెల్ప్ చేయటం అనేది కూడా ఉంటుంది. తర్వాత సాధ్యమైనంత వరకు కూడా అంత సీరియస్నెస్ తీసుకోరు. అందుకే వీళ్ళకి ఒక్కొక్కసారి ఇంట్లో అమ్మగారు నాన్నగారు వాళ్ళకి కొంత కోపాలు వస్తుంటాయి ఈ ఈ జాతకుల మీద.
ఓకే.
అంటే వాడు చదువుని పూర్తిగా సీరియస్గా తీసుకున్నాడో తెలియదు, తీసుకోలేదో తెలియదు. సో తర్వాత తొందరగా యూటర్న్ తీసుకోవటం అనేది కూడా వీళ్ళలోనే ఎక్కువ కనిపిస్తుంది. అంటే నేను ఉన్నట్టుండి ఇంక ఇప్పుడు మెడికల్ చదవనాను, ఎంబీఏ చేస్తానంటారు ఉన్నట్టుండి.
ఓకే ఓకే.
సో వీళ్ళకేమో ఎటు పంపించాలో తెలియదు. ఎప్పటిదాకా నువ్వు ఇంత డబ్బు ఖర్చు పెట్టించేవారు అంటే ఏమో అమ్మ నేను ఇంకా చదవను అంటాడు. సో అలా హఠాత్తుగా ఏదైనా సరే యూటర్న్ తీసుకోవటం అనేది ఏదైనా ఉన్నా కూడా అది కొద్దిగా కన్యారాశిలో ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది.
కన్యాశి వాళ్ళు.
సో అదొకటి ఇబ్బంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళలో మళ్ళీ కన్యారాశిలో కూడా ఈ ప్రేమ వివాహాలు అనేది ఎక్కువ ఉంటాయి. తర్వాత రెండోది మనకి మిథునం లాగానే వీళ్ళలోనే కొద్దిగా ఏదైనా సరే అప్పుడప్పుడు రెండు ఉంటే వీళ్ళకే ఎక్కువ ఉంటాయి.
ఆహా!
సో అదొకటి వీళ్ళకి కొంతవరకు. ఇక ఉద్యోగాలు అనేది ఇందాకే చెప్పాం, బ్యాంకింగ్ ఇలాంటి వాటిలో వీళ్ళు బాగా రావటం అనేది ఉంటుంది. తర్వాత విదేశాలకు వెళ్తే మటుకు ఎక్కువ శాతం అక్కడ చాలా ఏళ్ళు ఉండిపోతారు.
ఆహా! ఓకే.
తర్వాత వీళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ కడుపుకి అబ్డోమిన్ కడుపుకి సంబంధించిన ఏమైనా సరే కొంతవరకు అనారోగ్యాలు ఎక్కువగా రావడానికి ఉంటుంది. తర్వాత వీళ్ళకి కూడా కొంతవరకు ఈ ఊపిరితిత్తులు ఇలాంటివి రావడానికి ఉంటాయి.
ఓకే.
తర్వాత కొంతమందికి ఇలా మెడ కింద కాయలాగా ఉంటాయి కదా, అలాంటివి కూడా కొంతవరకు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే ఓకే.
సో తిండి విషయంలో మాత్రం ఖచ్చితంగా కొంతవరకు జాగ్రత్తగానే ఉండాలి. సో అది లేదంటే దానివల్ల ఒకసారి ఉన్నట్టుండి ఇరవై నాలుగు గంటల అప్పుడప్పుడు ఉంటాయి కదా ఆపరేషన్స్ వస్తుంటాయి దానికి.
అవునండి. అవునవును.
సో అలాంటివి ఏమన్నా సరే ఆకస్మికంగా ఇబ్బందులు పడేది కూడా ఈ కన్యా రాశి వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
బాగా ఎక్కువైతే కనుక ఇస్నాఫీలియా కానీ ఈ శ్వాస ఇలాంటి వాటికి ఆస్మా ఇలాంటివి ఎక్కువగా ఈ కన్యా రాశి వాళ్ళకి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే ఓకే.
సో తర్వాత ఎప్పుడైనా ఇంకా జాతకం బట్టి తప్ప మామూలుగా అయితే చెప్పలేము మనం. ఎప్పుడైనా సరే ఈ ముఖ్యంగా చిత్త నక్షత్రానికి ఒక్కరికి మాత్రం కొంతవరకు ఏదైనా సరే ఈ తలకి వాటికి సంబంధించిన కొంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది.
Okay okay.
So మిగతా వాళ్ళకి మటుకు జనరల్గా ఇలాంటివి రావడానికి ఉంటాయి. సో చిత్త అనేది కుజుడు బుధుడు కాంబినేషన్ కాబట్టి ఒకసారి మెదడుకి సంబంధించినవి. తర్వాత కొద్దిగా అబ్నార్మల్గా ఉండే ప్రవర్తన అలాంటిది ఏదైనా ఉన్నా కూడా కొద్దిగా చిత్త నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కోపం వచ్చినప్పుడు ఉన్నట్టుండి ఏదో అయిపోతూ ఉండటం ఇలాంటివి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనరల్గా వీళ్ళకి కోపం తక్కువ ఉంటుంది, వచ్చినప్పుడు ఎప్పుడు తిక్కలాగా వస్తుంది కానీ బట్ ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొద్దిగా అబ్నార్మల్గా కోపం తిక్కలా వచ్చే కోపంలో కూడా కొంతవరకు అతిగా ఉండేది ఏదైనా ఉంటే కొంత చిత్త నక్షత్రం వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఓకే.
తర్వాత ఏదైనా సరే మ్యారేజ్ ఫెయిల్యూర్ అయినా కూడా చిత్త నక్షత్రానికే ఎక్కువ ఉంటాయి.
హుహు.
సో మిగతా రెండు నక్షత్రాల వాళ్ళు పర్వాలా, అది వాళ్ళ సంసార జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా బయటికి ఇందాక చెప్పినట్టు ఆ గోప్యతని పెట్టి సంఘంలో మటుకు ఎక్కడైనా సరే ఫంక్షన్స్కి వచ్చినప్పుడు ఇద్దరు చక్కగానే వచ్చి ఇంట్లో అన్ని తన్నుకున్నా సో మేనేజ్ చేస్తారు, పర్వాలా వీళ్ళిద్దరు అన్యోన్యంగానే ఉంటారేమో అన్నట్టుగా.
హ్మ్. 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 మేనేజ్ చేస్తారు. అన్నట్టు. హ్మ్.
సో కనీసం ఆ నటనైనా ఉంటుంది.
హ్మ్.
సో అందుకని ఆ రకంగా పర్వాలేదు.
హ్మ్.
తర్వాత కన్యారాశి వాళ్ళకి ఎప్పుడైనా సరే మరి శని సంతాన కారకుడు కాబట్టి వీళ్ళు కూడా కొంతవరకు పెళ్ళైన వెంటనే ఎక్కువ లేట్ చేయకుండా కొంతవరకు సంతానానికి జాగ్రత్తలు తీసుకోకుండా ఉండటం మంచిది.
హ్మ్. ఓకే. ఓకే.
సాధ్యమైనంత తొందరగా కనుక్కోవటం అనేది కనడం, లేదంటే ఒక్కోసారి వీళ్ళకి మెలికి పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
సో లే ఆలస్యం అవుతూ ఉంటాం.
హ్మ్.
మొదట్లో ఎప్పుడైనా సరే కొంతవరకు ఒడిదుడుకులు ఎదుర్కోవటం ఇలాంటివన్నీ కన్యారాశిలో ఉంటాయి.
హ్మ్. ఓకే.
కనుక ఇక్కడ ఏదైనా సరే కన్యారాశి వాళ్ళు వచ్చేప్పటికి ఏంటంటే సంతాన విషయాలు ఆ రకంగా కొంతవరకు ఎక్కువ జాగ్రత్తలు పడకుండా ఉండటం అనేది, అంటే ఆలస్యం చేసుకోవాలి, కొన్నాళ్ళు చేసుకో అయ్యాక చూద్దాం అనేదాన్ని అంత పోస్ట్ పోన్ అనేది మంచిది కాదు.
ఓకే. హ్మ్. Okay. Okay.
So as early as possible ఉంటాయి.
హ్మ్. అవును. అవునవును.
సో ఆ రకమైనది అయితే కనుక కన్యారాశి వాళ్ళకి అవసరం ఉంటుంది.
హ్మ్.
ఇక ఈ కన్యారాశి వాళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా సంఖ్యలు, తర్వాత ఐదు రెండు తొమ్మిది చాలా మంచి నెంబర్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఐదు కానీ రెండు కానీ తొమ్మిది.
ఐదు రెండు తొమ్మిది. హ్మ్.
ఇంకా రంగుల్లో మటుకు సాధ్యమైనంత వరకు కూడా ఎర్రటి ఎరుపు అనేది అవాయిడ్ చేయడం మంచిది.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
సో బాగా అవసరం అంటే ఇంకా తప్పని చోట తప్ప
హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది ఎర్రటి ఎరుపు అనేది.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆకుపచ్చ చాలా మంచిది, తర్వాత నీలం చాలా మంచి రంగు, తర్వాత వైలెట్ అనేది చాలా మంచి రంగు, తర్వాత సిమెంట్ రంగు అనేది కూడా చాలా మంచిది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
సో ఈ రంగులకు ఎక్కువగా వీళ్ళు ప్రాధాన్యత ఇచ్చుకోవాలి.
ఓకే.
తర్వాత సోమవారము, బుధవారము, శుక్రవారము ఇవి చాలా వీళ్ళకి మేలు చేసే రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఏదైనా సరే ఉత్తరం అనేది వీళ్ళకి బాగా మేలు చేసేది.
హుహు. హ్మ్.
సో ఉత్తరం కాకపోతే ఏదైనప్పటికీ కూడా వీళ్ళు ఎప్పుడు కూడా కార్నర్సే ప్రిఫర్ చేయాలి.
ఆహా! ఓకే.
అంటే ఉత్తర ఈశాన్యము, పడమర వాయువ్యము, తూర్పు ఆగ్నేయము.
హ్మ్. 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 ఓకే.
సో ఒక నైరుతి తప్ప ఏ కార్నర్ అయినా పనికొస్తుంది.
ఆహా! ఓకే.
ఒక నైరుతి కార్నర్ ఉన్న బిట్ మొత్తం పనికిరాదు. సో మిగతా ఏ కార్నర్ బిట్ అయినా కూడా వీళ్ళకి మేలు చేస్తుంది.
ఓకే.
సో ఆ రకంగా కనుక వీళ్ళు కనుక ఆ జాగ్రత్తలు తీసుకుంటే కనుక అది మేలు చేయటం అనేది ఉంటుంది. తర్వాత ఇంకా వీళ్ళు ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఏదైనా సరే దేవుణ్ణి పూజించాలనుకుంటే కనుక వీళ్ళు ఎక్కువగా మరి వినాయకుడిని పూజించుకుంటూ ఉంటే మేలు జరుగుతుంది.
ఓకే.
తర్వాత అవకాశం ఉంటే ఇంట్లో కూడా వీళ్ళు ఏదైనా సరే వాళ్ళ యొక్క ఉత్తరంలో ఆకుపచ్చది ఏదైనా సరే వినాయకుడిది బొమ్మ పెట్టుకోవటం. ఒకవేళ మనకి వినాయకుడు దేవుణ్ణి పూజించడం అనేది ఏదైనా ఇష్టం లేదనుకుంటే కనుక ఆకుపచ్చ రంగు ఏనుగుది పెట్టాలి.
ఆహా! ఓకే. ఓకే.
సో ఆ ఏనుగు అది ఆకుపచ్చ ఉండాలి కంపల్సరీ.
ఆహా! ఓకే. ఓకే.
సో అలాంటిది పెట్టుకోవాలి. అది ఆ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఏనుగు మాకు ఆకుపచ్చలో ఎక్కడ దొరకలేదు అనుకుంటే అడవులకి సంబంధించింది గ్రీనరీ. సో ఆ వాల్ పేపర్ అనేది ఇంట్లో ఏదైనా గదిలో ఉత్తరంలో పెట్టుకోవాలి.
ఆహా! ఓకే. ఓకే.
సో ఆ రకంగా చేసినా కూడా కొంత మంచి పెరగటం అనేది ఉంటుంది. సో మంగళవారాలు లేదా బుధవారాలు ఉలవలు నానేసిన నీటిని ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో ఆ రకంగా పోస్తూ వచ్చినా కూడా కొంతవరకు వీరి యొక్క ఇబ్బందులు తగ్గిపోతాయి. సో ఆ రకంగా చేస్తే సరిపోతుంది కన్యా రాశి వాళ్ళు.
ఓకే.